ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన ఆకుపచ్చని జ్ఞాపకం నుంచి ఆ ఏటి గట్టు మీద అనే కథ. వాళ్ళిద్దరూ లేచిపోయి నెల రోజులయ్యింది. పట్టిసం అవతల 25 ఎకరాల పొగాకు తోట యజమాని బుల్లి సుబ్బయ్య కూతురు సావిత్రి. వేగేశ్వరం పంపింగ్ షెడ్లో రోజువారీ కూలికి చేరిన మనిషి సుందరం. నిరుడు పట్టిసీమ జాతరకు వెళ్ళినప్పుడు పరిచయం అయింది సావిత్రి. 10 నెలల కాలంలో ఆ పరిచయం బలమైన బంధంగా మారింది. పెళ్లి చేసుకుని అదే ఊళ్ళో కాపురం చేద్దామంటే పరిస్థితులు ఏమాత్రం అనుకూలించలేదు. దాంతో ఒకరోజు రాత్రి పాపికొండల దగ్గరలో ఉన్న కొండమొదలు అనే ఊరు నుంచి బయలుదేరే ప్యాసింజర్ లాంచీ వాళ్ళ ఊరిలో ఆగినప్పుడు అది ఎక్కి రాజమండ్రి గోపాదాల రేవు దగ్గర దిగారు. అక్కడి నుంచి అన్నవరం వెళ్ళి పెళ్లితంతు ముగించుకొని 2 రోజులు సత్రంలో కాపురం చేసేసరికి తెచ్చుకున్న డబ్బులు మొత్తం అయిపోయాయి. ఇక వేరే దారి లేక దేవస్థానం సత్రంలో పనికి కుదిరారు గాని 4 రోజుల కంటే ఎక్కువ ఉండలేకపోయారు అక్కడ. ఆ తర్వాత కత్తిపూడి జంక్షన్కి, అక్కడి నుంచి బంగళా పెంకుల బట్టీలుండే జగ్గంపేటకి మారారు. సావిత్రి అందగత్తైన కారణంగా విషమించే పరిణామాలు ఎక్కువగా ఏర్పడడంతో ఒక రాత్రి లారీ ఎక్కి రావులపాలెం వెళ్లారు. అమృతపాణి అరటిగెలలు టోకున అమ్మే కొండలరావు దగ్గర పనికి కుదిరారు. అక్కడా సమస్యే. వారం రోజుల పాటు అంబాజీపేట, అమలాపురం తిరిగి ఒకరోజు రాత్రి అయ్యేసరికి ఎదురులంక రేవుకొచ్చారు. ఆ ఒడ్డుకి అవతల వైపుంది యానం. టికెట్లు కొనుక్కొని ఫంటెక్కారు. పౌర్ణమి వెళ్ళిన మూడో రోజది. చంద్రుడు ఆకాశంలోకి ఆలస్యంగా వచ్చాడు. ఆగాగి వేస్తుంది తూర్పుగాలి. గోదావరి మధ్యలో వేటపడవల వాళ్ల లాంతర్లు మినుకు మినుకుమంటూ మెలుగుతున్నాయి. ఫంట నిండా ఉన్న జనం తెగ మాట్లాడుకుంటున్నారు. ఒక మూల కూర్చున్న సావిత్రికి కాస్త ఆనుకుని కూర్చున్న సుందరం, మనం ఎక్కడికెళ్ళినా ఏదో ఒకటి జరిగి మనల్ని అక్కడ ఉండనీయకుండా చేస్తుంది, ఎందుకంటావ్ అన్నాడు. వెన్నెల్లో గోదావరిని చూస్తున్న సావిత్రి తలెత్తలేదు, నోరు విప్పలేదు. మళ్ళీ అడిగాడు. ఏమో అంది మంద్రంగా. నిజంగా నీకు తెలీదా సావిత్రి అని అడిగాడు. తెలీదు. నాకు తెలుసు, చెప్పనా? ఏంటి? నీ కళ్ళు బాగుంటాయి, నువ్వు పొడుగ్గా అందంగా ఉంటావు, నాకు కొంచెం పొట్టుంది, పొట్టిగా ఉంటాను, నా ముఖం పెద్దగా ఏం బాగోదు.
ఏదో చెప్తానని ఇదంతా చెప్తున్నావేంటి? ఇబ్బందిగా అడిగింది సావిత్రి. అక్కడికే వస్తున్నాను విను. పక్క పక్కనే నిలబడితే మనిద్దరిది సరైన జంట కాదు. మనిద్దరినీ చూసిన జనం మొగుడు పెళ్ళాలుగా లెక్కేసుకోలేక, నన్ను నీ భర్తగా అంచనా వేయలేక లోకు కడుతున్నారు. ఆ కారణంగానే మన పెళ్ళైన రోజు నుంచి ఏదో ఒకటి జరుగుతూనే వస్తుంది. ఇంకా ఏదో చెప్పబోతున్న సుందరాన్ని ఇక ఆపమని సైగ చేసి, భార్యాభర్తలంటే ఈడు జోడు సరిగ్గా ఉండటం కాదు. నువ్వు పొడుగ్గా లేకపోవచ్చు, నీ ముఖం బాగోకపోవచ్చు, ఏ అందగాడికి లేనంత అందమైన మనసుంది నీకు. నాకు కావాల్సింది అదే. అది నచ్చే నిన్ను నేను కోరుకున్నాను. ఇక జనం మనల్ని ఎలా అనుకుంటే నాకేంటి, అది నాకు అనవసరం. నాకు నువ్వు, నీకు నేను, అంతే. ఇంకెప్పుడూ ఇలా ఆలోచించొద్దు అనేసింది సావిత్రి. వాళ్ళలా మాట్లాడుకుంటుండగా మధ్యలోకి వచ్చాడు ఒక మనిషి. నల్లగా సన్నగా కాస్త పొడుగ్గా ఉన్నాడు. ఓపెన్ షర్టు, లూజ్ పైజామా వేసుకున్న అతను, ఎందాక ప్రయాణం అని అడిగాడు. యానం ఊళ్ళోకి చెప్పాడు సుందరం. ఎవరింటికి మళ్ళీ అడిగాడా మనిషి. ఎవరింటికి కాదు, చాలా దూరం నుంచి వస్తున్నాం, అక్కడేమన్నా పని దొరుకుతుందేమోనని బయలుదేరాం అంది సావిత్రి. మీ ఇద్దరూ ఏమవుతారు? భార్యాభర్తలం. ఏంటి? అవునండి, మేమిద్దరం మొగుడు పెళ్ళాలం. ఏ అంది సావిత్రి. ఏం లేదు, మరి నీ భాషకి అతని భాషకి తేడా ఉందేంటి? తను బాగా చదువుకుంది చెప్పాడు సుందరం. అలాగా అని కాస్త ఆలోచించిన ఆ మనిషి, పారిపోయి వచ్చారా అన్నాడు. అవును, అన్నవరం వెళ్ళి పెళ్లి చేసుకున్నాం చెప్పింది సావిత్రి. ఏ పని చేయగలరు అడిగాడా మనిషి. ఏదైనా సరే కష్టపడి చేస్తాం. వాళ్ల మాటల్లో నిజాయితీ కనిపించిందా మనిషికి. నా పేరు ఎర్రంశెట్టి నీలాద్రి. ఊళ్ళో అంతా అబ్బాయి అని పిలుస్తుంటారు. వంతెనికి అటు పక్కన ఉన్న ఒక ఇటుకల బట్టి మాకుంది. 1000 పచ్చి ఇటుకలు తీస్తే 50 రూపాయలు ఇస్తాను. మీ ఇద్దరూ కలిస్తే సునాయాసంగా రోజుకు 1000 తీయగలరు అన్నాడు. ఇటుక ఎలా తీయాలో మాకు రాదే అన్నాడు సుందరం. అదెంత పూట పని. రేపు నాతో పాటు వస్తే మట్టిలో పాళ్ళు ఎలా కలపాలో, అచ్చుల్లో మట్టి ముద్ద నొక్కి నేల మీద ఎలా గుమ్మరించాలో నేర్పుతాను అన్నాడు అబ్బాయి. అలాగే అన్నారు ఇద్దరు. 11 దాటేసింది, మీరు భోజనం చేసినట్లేదు. పర్లేదండి అన్నారు. భలే ఓరే అన్నాడు అబ్బాయి. ఇంకాసేపు అయ్యింది. రేవు దగ్గర పడేసరికి అంతసేపు కబుర్లలో పడిపోయి ఉన్న జనంలో కలకలం రేగింది. ఒడ్డుకు పూర్తిగా చేరకుండానే నీళ్లల్లోకి దూకేస్తున్నారు కొందరు, మరికొందరు ఒడ్డు మీదకి జంప్ చేస్తున్నారు.
ఫంటు ఒడ్డు అంచు తాకాక బల్లవేశాడు సరంగు. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ ఒడ్డెక్కుతున్నారు. అబ్బాయి వెనకాలే నడవడం మొదలెట్టారు వీళ్ళు. వెన్నెల్లో ముగ్గురి నీడలు పొడుగ్గా సాగుతున్నాయి. పెద్ద దొరగారు ఆఫీస్ మీదుగా వెంకన్నబాబు గుడి వీధి దాటి పాత బస్టాండ్ వైపు మలుపు తిరిగి వంతెన కేసి నడుస్తున్నారు. వంతెనకి అటుపక్కగా ఉన్న గట్టువైపు మలుపు తిరుగుతుంటే తలుపులు వేసి ఉన్న రేకుల షెడ్ ఒకటి కనిపించింది. గట్టుకి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా పెద్ద ఇనప గొలుసు ఒకటి కట్టి అడ్డంగా ఉంది. ఇదిగో గవర్రాజు గారు, కొంచెం గొలుసు తీద్దురు అరిచాడు అబ్బాయి. అలా 2-3 సార్లు అరిచాక మూసి ఉన్న రేకుల షెడ్డు తలుపులు బద్ధకంగా తెరుచుకున్నాయి. కాకి నిక్కరు ఖద్దరు బనీను వేసుకున్న ఒక నల్లటి లావుపాటి మనిషి ఆవలిస్తూ లాంతరు అందుకొని, ఏంటయ్యా గొలుసు తీయడానికి మాకు వేళాపాళా లేదా అన్నాడు. ఇటుక బేరం ఉందంటే అనాథవరం వెళ్ళాను. ఈవేళ అవతల ఒడ్డున పంటి ఆలస్యంగా బయలుదేరింది మెత్తగా చెప్పాడు అబ్బాయి. విసుక్కుంటూ గొలుసులాగాడు గవర్రాజు. కొంచెం ముందుకెళ్ళాక ఆ గొలుసేంటి, ఎవరతను అని అడిగింది సావిత్రి. అది పీడబ్ల్యూడి వాళ్ల ఆఫీసు, వాడు మైలుకూలి గవర్రాజు. ఈ గట్టుకి మహారాజులే. మా ఇటుకల బళ్ళు ఈ గట్టు దాటాలంటే ట్రిప్పుకి 10 రూపాయలు ఇస్తే తప్ప గొలుసు తీయడు చెప్తూ ముందుకు నడుస్తున్నాడు. గట్టుకు ఎడంపక్క గోదావరి కాలువ, కుడిపక్క నక్కల దిబ్బ, దానికి దూరంగా చిక్కగా ఉన్న కొబ్బరి తోటలు, పంట పొలాలు. గాలి వేగం పెరిగింది. చంద్రుడు మబ్బుల్లోకెళ్తున్నాడు. అప్పుడప్పుడు నక్కల అరుపులు తప్ప వాతావరణం అంతా నిశ్శబ్దంగా ఉంది. గట్టు మీద కొంత దూరం నడిచాక కొత్తగా కట్టిన డాబా కనిపించేసరికి అక్కడ ఆగిన అబ్బాయి, ఇదే మా ఇల్లు, ఇంకొంచెం ముందుకెళ్తే మా బట్టి వస్తుంది, దాని ముందు ఆరిన పచ్చి ఇటుక దాయటానికి వేసిన మా తాటాకు పాక ఉంది, మీ ట్రంకు పెట్టి అది అందులో పెట్టుకొని గోదాట్లో కాళ్ళు చేతులు కడుక్కొని రండి, ఈలోగా మా వెంకటలక్ష్మిని లేపి వంట చేయిస్తాను అన్నాడు. ఆడుతూ పాడుతూ రోజుకి 1500 ఇటుకలు తీసేస్తున్నారిద్దరు. వెన్నెల రాత్రుల్లో అయితే 2000కు పైనే తీస్తున్నారు. తెల్లవారుజామున రేవిలో సరిగంగ స్నానాలు, కొబ్బరి తోటల్లో సరసాలు సల్లాపాలు, ఇటుక రవాణా చేయడానికి వచ్చే పడవల్లో షికార్లు, కాలవకి అటుపక్క టూరింగ్ టాకీస్లో సినిమాలు, మస్తాన్ మిలిటరీ హోటల్లో పలావు పొట్లాలు, డబ్బులు ఇష్టానికి ఖర్చు పెట్టేస్తున్నారు. ఆ రోజు ఆకాశం నిండా మబ్బులు, ఒకటే ఈదురుగాలులు, కుండపోతగా కురుస్తోంది వర్షం.
ఏటిగట్టంతా బందబందగా తయారవటంతో ఎడ్లబళ్ళు రావడం మానేశాయి. ఒక్క వర్షం గాలి శబ్దం తప్ప ఎక్కడ చూసినా నిశ్శబ్దం. మొన్న సంతలో కొన్న బర్మా రగ్గు కప్పుకొని వెచ్చగా మెలికలు తిరిగి పడుకున్నారు. వెచ్చటి వెన్నెల్ని ఇక స్వేచ్ఛగా గిల్లుకోవచ్చునని, కరిమబ్బులకి ఉయ్యాల వేసుకుని హాయి హాయిగా ఊగొచ్చని, తారల నుంచి వెండిదారాలు తీయచ్చని, నది అలల్లో చేరి అందమైన కళ్ళల్ని అల్లొచ్చని అప్పుడే తెలిసింది. జీవితం పరమసుఖమయం అని ఇప్పుడే అర్థమైంది. పాత మైలుకూలి గవర్రాజుకి ధవళేశ్వరం ట్రాన్స్ఫర్ అవుతే కోటిపల్లి నుంచి రమణరాజు అనే కొత్త మైలుకూలి దిగాడు. గవర్రాజుల 50 ఏళ్ల మనిషి కాదు ఈ రమణరాజు. మహా అయితే 30 ఉంటుంది. అందగాడు. ముక్కుపొడును రంగు ప్యాంటు, చిన్న గళ్ల చొక్కా వేసుకుని కొత్త హంబర్ సైకిల్ తొక్కుకుంటూ ఏటిగట్టు మీద వెళ్తుంటే చొక్కాకు రాసుకున్న నూర్జహాన్ సెంటు ఆ గట్టంతా గుబాళిస్తుంది. అతడు సిగరెట్ కాలుస్తుంటే చాలా చక్కని వాసన వస్తుంది. అతని పక్కన కూర్చున్న వాళ్ళకి కూడా కాల్చాలనిపిస్తుంది. అక్కడ గోదావరి కాలువలో స్నానం చేస్తున్నప్పుడు, వెన్నెల్లో ఇటుక ఆవకాలు కాలుస్తున్నప్పుడు సావిత్రి రమణరాజుకి కనిపించింది. అతని డేగచూపులు జారిపోయిన బాల్చీ కోసం నూతిలో వదిలే గేలం ముళ్ళులాగా గుచ్చుకోవడం మొదలెట్టాయి ఆమెకి. ఆ రోజు మంగళవారం, యానం సంత. ఎండుచేపల దుకాణం దగ్గరున్న సావిత్రి పక్కనే నిలబడ్డాడు. తనని గమనించి కూడా పట్టించుకొని సావిత్రి అక్కడి నుంచి చింత చిగురు అమ్మే దుకాణం దగ్గరికి వెళ్ళింది. ఆమె పక్కనే నడిచెళ్ళాడు. వాళ్ళిద్దరినీ అలా పక్కపక్కనే చూసిన ఆ సంతలో జనం కొత్తగా పెళ్ళైనట్టుంది, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారు అనుకోవడం ఇటు సావిత్రి అటు రమణరాజు ఇద్దరూ విన్నారు. రాత్రంతా సంతలో జనం అన్న మాటలే గురించే ఆలోచించాడు రమణరాజు. తన ప్రమేయం లేకుండానే సావిత్రి తనకు చాలా దగ్గరైనట్టు, ఆ తర్వాత సొంతమైనట్టు కలలొచ్చాయి. అలా కొన్నాళ్ళు అలాంటి కలల్నే అందంగా అనుభవించిన రమణరాజుకి ఆమె లేకపోతే ఇక బతకలేని పరిస్థితి ఏర్పడింది. చచ్చైనా సరే సాధించాలి అన్న నిర్ణయానికి వచ్చేశాడు. ఇటుకబట్టి వ్యాపారం చేసే అబ్బాయికి ఊకపొయ్యలు కట్టే పని కూడా వచ్చు. ఆ ప్రాంతాల్లో కొత్తగా కాఫీ హోటల్ పెట్టబోతున్నా వాళ్ళు పొయ్యి కట్టడానికి అబ్బాయిని ఎక్కువగా పిలుస్తుంటారు. ఒక సాయంత్రం ఆ పని మీద ధనియాల తిప్ప నుంచి కబురొస్తే బయలుదేరుతూ పై పని చేయడానికి పనికొస్తాడని సుందరాన్ని కూడా తీసుకెళ్లాడు. ఒంటరిగా ఉన్న సావిత్రి దగ్గరికెళ్ళి ఆ మాట ఈ మాట అయ్యాక తన మనసులో మాట బయట పెట్టేసరికి కొమరపాలెం పేలుడు జువ్వలా లేచింది సావిత్రి. ఇంకా ఏదో మాట్లాడబోతుంటే ఇక మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. వెనక్కి తిరిగి వచ్చేయటం తప్ప చేసేదేం లేకుండా పోయింది.
ఇంతకు ముందు ఎప్పుడూ లేనంత విపరీతంగా ఉన్న ఎండలు. మిట్ట మధ్యాహ్నం బయటికి రావడానికి చాలా భయపడిపోతున్నారు జనం. వీచి కొడుతుంది వడగాల్పు. ఆ ఎండలో బట్టీ కాల్చడానికి పైకెక్కిన సుందరం దాని మీద గంటసేపు ఉండిపోయేసరికి కొడుతున్న వడగాల్పుకి కళ్ళు తిరిగినట్టయి ఎత్తైన ఆ బట్టీ మించి కింద పడిపోయాడు. స్పృహ తప్పిపోయింది సుందరానికి. ఊళ్ళో ఉన్న వర్మ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లేసరికి కోమాలోకి వెళ్ళిపోయాడు సుందరం. తలలో చిన్న నల్ల కంకర్రాయి గుచ్చుకుంది. రాజమండ్రి స్వతంత్ర హాస్పిటల్ నుంచి న్యూరో సర్జన్ని తీసుకురావాలి అన్నాడు డాక్టర్. అబ్బాయి దగ్గరికి పరిగెట్టుకెళ్లిన సావిత్రి అతన్ని బతిమాలింది. కాగితం మీద సంతకం పెడితే 10,000 దాకా సర్దగలను అన్నాడతను. మళ్లీ డాక్టర్ దగ్గరికి పరిగెట్టుకెళ్ళి ఎంత ఖర్చైనా పర్లేదు, మా సుందరం బతకాలి, నా భర్తను బతికించండి అని బోరున ఏడ్చింది. రోజులు గడుస్తున్నాయి. సుందరం ఇంకా స్పృహలోకి రాలేదు. కాదు పొమ్మంటుంది కానీ ఆ సావిత్రి నాకు సరైన జోడి. ఈ ఏటుగట్టు మీదే కాదు, ఊరి మొత్తం మీద ఎవరిని అడిగినా అదే చెప్తారు. 106 అయినా సరే సావిత్రితో ఒప్పించాలి. ఎలాగా అని ఆలోచిస్తున్నాడు రమణరాజు. ఈ గట్టు గవర్నమెంట్ది. ఇటుక తీత ఆపేసి బట్టీలు పడగొట్టేయండి. వెంటనే నేను చెప్పినట్టు చేయకపోతే కోటిపల్లిలో ఉండే మా పెద్ద దొరగారికి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. ఆయన వచ్చాడంటే మీ బట్టీలు పడగొట్టడమే కాదు, జరిమానాగా తలో లక్ష వేసేస్తాడు అంటూ అబ్బాయితోనూ ఆ గట్టు మీదున్న తక్కిన బట్టి వాళ్లతోనూ ఘర్షణ పడుతున్నాడు రమణరాజు. అందరికీ తెలుసు అతను పెడుతున్న గొడవ వెనకాల అంతరార్థం. ఎలాగో లేచిపోయి వచ్చిన బాపతేగా ఒక రాత్రి ఆడి దగ్గరికి వెళ్తే వచ్చిన నష్టం ఏంటి? అసలు దాని మొగుడు కంటే వాడెంత అందగాడని. నిజం చెప్పాలంటే సావిత్రికి సరైన జోడు సుందరం కాదు, ఆ రమణరాజే. బయటపడ్డం లేదు గాని ఎవరికి వాళ్ళు కొనుక్కుంటున్నారు. సావిత్రికి ఖాయంగా అర్థమైపోయింది రమణరాజు డేగచూపు. వాడి గురి మహారథులు బ్రహ్మరాక్షసులు కూడా తప్పించుకోలేని గురి. ఆ సాయంత్రం మబ్బులు దట్టంగా మూసేసి ఉన్నాయి. పెద్ద వడగళ్ల వాన పడేలా ఉంది. కళ్ళెంలో ఆరబెట్టిన పచ్చి ఇటుకను పాకలోకి చేరవేస్తున్న టైంలో కడుపులో తిప్పినట్టయి పెద్దగా వాంతి చేసుకుంది. ఏదో అనుమానం వచ్చి డాక్టర్ దగ్గరికి పరిగెట్టింది. పరీక్షలు చేసిన నర్సు హాయిగా చెప్పేసింది, నీకు మూడో నెల అని. ఒకప్పుడు ఆనందపడేదేమో, ఆ క్షణంలో మాత్రం గుండెలు స్వరం జారిపోయినట్టు అనిపించింది. గబగబా డాక్టర్ దగ్గరికి పరిగెత్తి, నర్సమ్మ నాకు కడుపని చెప్పింది. భర్త లేని నేను రేపు పుట్టబోయే నా బిడ్డతో ఈ ఏటు ఒడ్డున చాలా దుష్టశక్తుల్ని ఎదుర్కోవాలి. చెప్పండి, నా భర్త బతుకుతాడు అంటే ఈ కడుపు ఉంచుకుంటాను, లేకపోతే తీయించేసుకుంటాను.
గొంతు పెంచి ఆవేశంగా మాట్లాడుతున్న ఆమె మాటలు ఏమాత్రం అర్థం కాని డాక్టరు వర్మ రాజమండ్రి నుంచి వచ్చిన న్యూరోసర్జన్తో సుందరం గురించి చర్చించి చెప్తాను, రేపురా అన్నాడు. వారం తిరిగింది. కోమాలో నుంచి బయటపడ్డాడు సుందరం. నీ భర్త ఖాయంగా బతుకుతాడు అన్నారు వర్మగారు. రోజులు గడుస్తున్నాయి. సావిత్రి కడుపులో పిండం పెరుగుతుంది. గట్టు మీద రమణరాజు తక్కిన బట్టీల వాళ్ళు పెడుతున్న గమ్మత్తైన బెదిరింపుల్ని భరిస్తూనే పరమానందంగా తన భర్తకి సేవలు చేస్తుంది. సుందరం ఇప్పుడు చక్కగా మాట్లాడుతున్నాడు. సరదాగా నడిచి తిరుగుతున్నాడు. ఒక సాయంత్రం అతనితో చెప్పింది, ఇప్పుడు నాకు 4వ నెల నిండిపోతుంది అని. చాలా సంబరపడ్డాడు సుందరం. వెంకన్నబాబు గుడి ఎదురు వీధిలో ఉన్న హాస్పిటల్లో నుంచి డిశ్చార్జ్ అయిన సుందరం సావిత్రి తీసుకొచ్చిన రిక్షాలో కూర్చున్నాడు. చిన్న సెంటరు, పాత బస్టాండు దాటి వంతెనపై వెళ్తోంది రిక్షా. ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉన్నాడు సుందరం. ఏదో చెప్పి అది పూర్తి చేయకుండానే నవ్వేస్తున్నాడు. ఆ నవ్వు మధ్యలో ఆపేసి ఇంకోటి చెప్పి మళ్ళీ నవ్వేస్తున్నాడు. అతని నవ్వులకి రిక్షా ఊగుతోంది. వాళ్ళెక్కిన రిక్షా వంతెన దాటి ఏటిగట్టి మొదట్లో ఉండే పీడబ్ల్యూడి వాళ్ల రేకుల షెడ్డు వైపు మలుపు తిరుగుతుంటే గట్టు మీద పేపర్తో నిలబడ్డ తెలుగుదేశం సత్యబాబు, కాఫీ హోటల్ పోసయ్య, సూర్యనారాయణ రిక్షాలో ఉన్న సుందరం కేసి చూస్తున్నారు. సాయంత్రం ఆ ఏటిగట్టు మీద ఉండే డ్రైవర్ సుబ్బారావు సత్తెమ్మకి కళ్ళు పోస్తూ శేషారావుతో ఓ ముంత పంపించాడు. బాగా పొద్దుపోయాక స్నానం చేసి హుషారుగా ఆ ముంత అందుకుని గబగబా తాగేశాడు సుందరం. చాలా ఆనందంగా ఉన్న సుందరాన్ని చూస్తూ వంతెన దగ్గరికి వెళ్ళొస్తాను అంది సావిత్రి. ఎందుకన్నాడు. నీకు దిష్టి తీయడానికి ఎండుమిరపకాయలు, ఇవాళ కూర వండడానికి మేక మాంసం తీసుకొస్తాను అంది. పొద్దుపోయింది, ఒంటరిగా ఏం వెళ్తావు, అందులోకి 5 నెలలు నిండాయి, నేను వస్తానుండు అని ఆమె వెనకాల బయలుదేరాడు. రేకుల షెడ్డు దాటి రోడ్డు మీదకొచ్చారో లేదో చొల్లంగి వైపు నుంచి వస్తున్న ఎండు చేపల లారీ ఇద్దరినీ గుద్దేసరికి చెరో మూలా పడ్డారు. సావిత్రికి మోచేతులు కొట్టుకుపోయాయి తప్ప పెద్దగా దెబ్బలేం తగల్లేదు. గబుక్కున లేచి ఇంకో మూలపడున్న సుందరం దగ్గరికి పరిగెత్తింది. ఇంతకు ముందు ఏ తల మీదైతే దెబ్బ తగిలిందో సరిగ్గా అక్కడే చిన్న దెబ్బ తగలటంతో అతని ప్రాణం పోయింది. చనిపోయిన సుందరం కేసి అవాక్కై చూస్తుంది సావిత్రి. అప్పుడే రేకుల షెడ్లో నుంచి బయటకొచ్చిన రావణరాజు డేగ కళ్లతో ఆమెనే రెప్పార్పకుండా చూస్తున్నాడు. చివరికి ఇక ఎప్పటికీ ఒంటరి అయిపోయింది సావిత్రి.